రోజా ఒకప్పుడు జబర్దస్త్ లో జడ్జిగా చేసిన సంగతి తెలిసిందే. అప్పుడు జబర్దస్త్ టీం అందరితో రోజాకు మంచి సంబంధాలు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో మంత్రి పదవి వచ్చాక రోజా జబర్దస్త్ మానివేసింది. ఎన్నికల సమయంలో కూటమికి సపోర్ట్ గా కిరాక్ ఆర్పి, ఆది లాంటి పలువురు రోజాపై కూడా విమర్శలు చేశారు. కిరాక్ ఆర్పి అయితే రోజాపై, ఆ పార్టీ నాయకులపై రెగ్యులర్ గా విమర్శలు చేశారు. దీనిపై జబర్దస్త్ నుంచి ఎవరూ స్పందించలేదు. తాజాగా bullet bhaskar ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దీని గురించి ప్రస్తావన వచ్చింది. గతంలో కిరాక్ ఆర్పి రోజా గారి మీద చాలా కామెంట్స్ చేశారు. జబర్దస్త్ నుంచి ఎవరు ఎందుకు స్పందించలేదు అని అడిగాడు. bullet bhaskar సమాధానమిస్తూ జబర్దస్త్ అంతా ఒకటే ఫ్యామిలీ. కిరాక్ ఆర్పి చేసిన వ్యాఖ్యలకు రాజకీయాలకు సంబంధం ఉంది, జబర్దస్త్ కి సంబంధించింది కాదు. అందుకే ఎవరు స్పందించలేదు. వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు, నేనైతే స్పందించను. పాలిటిక్స్ అనేది పెంట లాంటిది, దాంట్లోకి వెళ్ళకూడదు. ఆర్టిస్ట్ ఒక పార్టీకి సపోర్ట్ ఇస్తే ఇంకో పార్టీ వాళ్ళు శత్రువులు అవుతారని చెప్పుకొచ్చారు.